simharashi వారికి సెప్టెంబర్ ఆరు శనివారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది మీకు, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, దాంపత్య జీవిత వైవాహిక జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో సాయంత్రం ఏడులోపు జరిగే సంఘటనలన్నీ తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఆ వార్త ద్వారా మీ జీవితంలో రేపటి రోజున కొన్ని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ పరిణామాలు ఏమిటి, రేపటి రోజున మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా జరిగేటువంటి విషయాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా simharashi వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది simharashi జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు simharashi వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. కుటుంబ పరిస్థితి గురించి ముందుగా తెలుసుకుందాం. మీ కుటుంబ బాధ్యతలు కొంత మానసిక ఒత్తిడిని సృష్టించవచ్చు, కానీ భావోద్వేగ బంధాలు మెరుగుపడతాయండి. ప్రశంసలు, మమకారంతో కూడిన భావన కుటుంబంతో సంతోషంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. అలాగే ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే వస్తువుల ఖర్చులు ఉండే అవకాశం అయితే ఉంది. మీరు కుటుంబానికి సంబంధించినటువంటి ఖర్చులు చేయవలసి రావచ్చు అన్నమాట. మీరు ఆదా చేసే ప్రణాళికలో విజయాన్ని పొందవచ్చు. ఆర్థికంగా సంతృప్తి అనుభూతి మీకు తప్పకుండా అనుభూతి కలగవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే కుటుంబ బాధ్యతలను సమతులంగా ఎదురు సమతులంగా ఎదుర్కొనండి. సంతృప్తికరమైనటువంటి ఆర్థిక పథకాలను కొనసాగించండి. ఇప్పుడు ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలమైన రోజండి. పై అధికారుల సహచర సహచరుల నుండి సహకారం లభిస్తుంది. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. కొత్త బాధ్యతలు రావచ్చు, కానీ వాటిని మీరు ధైర్యంగా పూర్తి చేస్తారు. కొంతమంది వారికి పదోన్నతి, బదిలీ లేదా కొత్త ప్రాజెక్టుల అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా కూడా స్థిరత్వం ఉంటుంది. వృత్తిపరంగా మీ ప్రతిష్ట పెరుగుతుంది. మొత్తానికి ఉద్యోగస్తులకు ఈరోజు శుభప్రదమైనటువంటి రోజు. కష్టపడి చేసిన పనికి ఫలితం తప్పకుండా లభిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ఎలా ఉందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈరోజు మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పాత పెట్టుబడుల నుండి లాభం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. భాగస్వాములతో స్నేహపూర్వకంగా ఉంటే వ్యాపారంలో మరింత విస్తరిస్తుంది. కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు మీ వైపు ఆకర్షితులవుతారు. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా అవి త్వరగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక లాభాలు క్రమంగా పెరుగుతాయి. మొత్తంగా చూసుకుంటే వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకమైనటువంటి విస్తరణకు అనుకూలమైన రోజు. కొత్త నిర్ణయాలు ధైర్యంగా తీసుకోవచ్చు. అలాగే simharashi వారికి అప్పుల బాధతో బాధపడుతున్న వారికి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. అప్పుల సమస్యలు కొంతమేర తేలికవుతాయండి. అనుకోని వనరుల ద్వారా డబ్బు సమకూరే అవకాశం కూడా ఉంటుంది. బంధువులు, స్నేహితులు లేదా పరిచయస్తుల నుండి సహాయం తప్పకుండా లభించవచ్చు. వాయిదా పడిన పనులు పూర్తి కావడంతో ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. కొత్తగా అప్పులు తీసుకోవడం ఈరోజు మంచిది కాదు. జాగ్రత్తగా ఖర్చు చేస్తే రాబోయే రోజుల్లో క్రమంగా అప్పుల భారాన్ని తగ్గించుకోవచ్చు.
మొత్తానికి అప్పుల బాధతో ఉన్నవారికి ఈరోజు కొంత ఉపశమనాన్ని ఇచ్చే రోజు. సహనం, నియంత్రణతో ముందుకెళ్తే త్వరగా సమస్యల నుండి బయటపడతారని కూడా చెప్పుకోవచ్చు. దాంపత్య జీవిత పరంగా, వైవాహిక జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దాంపత్య జీవితంలో అనుబంధం బలపడే రోజు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాటల తేడాలు వచ్చినా సరే అవి త్వరగా సర్దుకుంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలనే భావన తప్పకుండా పెరుగుతుంది. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. పిల్లల వల్ల సంతోషం కలుగుతుంది. కొత్తగా పెళ్ళైన వారికి పరస్పర అనురాగం మరింత పెరుగుతుంది. మొత్తానికి ఈరోజు దాంపత్య జీవితానికి సంతోషకరమైన రోజు. అనురాగం, ఆప్యాయతలు ఎక్కువగా దక్కే రోజని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమ పరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రేమలో ఉన్నవారికి ఆనంద ఆనందకరమైనటువంటి సమయం అన్నమాట. మీ ప్రియమైన వ్యక్తితో గడిపే క్షణాలు హృదయానికి సంతోషాన్ని అయితే ఇస్తాయండి. ఒకరిపై ఒకరు నమ్మకం, అనుబంధం పెరుగుతుంది. కొత్తగా ప్రేమలో అడుగు పెడుతున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. పాత అపార్థాలు తొలగి సంబంధం మరింత బలపడుతుంది. అలాగే ప్రయాణాల విషయంలో ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు చిన్నపాటి ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, చదువుతో సంబంధం ఉన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయన్నమాట. కుటుంబంతో కలిసి చేసే పర్యటనలు ఆనందాన్ని ఇస్తాయి. దూర ప్రయాణాలు అవసరమైతే జాగ్రత్తగా ప్రణాళిక వేసి వెళ్ళడం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులు తప్పించుకోండి. వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మొత్తానికి ఈరోజు ప్రయాణాల పరంగా లాభదాయకమైనటువంటి సంతోషకరమైనటువంటి రోజు, కానీ జాగ్రత్తలు తప్పనిసరి. ఒక ఫోన్ కాల్ ద్వారా రేపు సాయంత్రం ఏడులోపు మీ జీవితంలో ఒక శుభవార్త తప్పకుండా మీరు వినండి. ఈ కాల్ మీ హృదయానికి ఆనందాన్ని కలిగిస్తుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి సమాచారం ఈరోజే మీ చెవిలో పడుతుంది. అది ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం లేదా బంధువులతో సంబంధమై ఉండవచ్చు. ఈ శుభవార్త విన్న వెంటనే మీ ఆత్మవిశ్వాసం తప్పకుండా పెరుగుతుంది. ముందుకు వెళ్లేందుకు కొత్త ఉత్సాహం తప్పకుండా వస్తుంది. ఈరోజు మీకు ఇచ్చే ఆ ఫోన్ కాల్ మీ జీవితంలో కొత్త శుభ శుభద్వారం తెరవబోతుంది. ఈ యొక్క simharashi వారికి రేపటి రోజున అంటే కొన్ని పూజలు, పరిహారాలు చేయడం వల్ల చాలా అనుకూలంగా ఉంటుంది. పూజలు వచ్చేసి ఉదయం సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయం లేదా గాయత్రి మంత్రం పఠించడం చాలా మంచిది. శనివారం అయినందున శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ప్రత్యేక శుభం ఇస్తుందన్నమాట. హనుమాన్ ఆలయాన్ని దర్శించి బజరంగ్ బాణం లేదా హనుమాన్ చాలీసా పారాయణం తప్పకుండా చేయండి. పరిహారాలు వచ్చేసి పేదలకు లేదా అవసరమైన వారికి నల్ల నువ్వులు, ఉరద్ దాల్, నల్ల బట్టలు, నువ్వుల నూనె దానం చేయడం శని దోష పరిహారానికి ఉపయోగపడుతుంది. అలాగే రేపు శనివారం అయినందున కాకులకు, ఆవులకు ఆహారం పెట్టడం ద్వారా శనిగ్రహం ప్రసన్నమవుతుంది. ఇంట్లో ఉన్న వారికి చిన్న చిన్న సహాయం చేయడం ద్వారా శని దోషాలు తప్పకుండా తొలగిపోతాయి. కొన్ని వ్రతాల గురించి తెలుసుకుందాం. ఈ రోజున శనివార వ్రతం చేసి సాయంత్రం సమయంలో శనీశ్వరుడికి నువ్వుల నూనె, నల్ల పువ్వులు సమర్పించడం ఉత్తమం.
అలాగే సాధ్యమైనంత వరకు ఉపవాసం చేసి కేవలం ఒకసారి సాత్విక ఆహారం చేయడం శుభప్రదమండి. సాయంత్రం సమయంలో హనుమాన్ ఆలయంలో ప్రదక్షిణలు చేయడం మంచి ఫలితాలనైతే తప్పకుండా ఇస్తుంది. మొత్తానికి simharashi వారికి రేపు ఈ పూజలు, పరిహారాలు, వ్రతాలు చేస్తే శనిగ్రహం శాంతిస్తుంది. దోషాలు తొలగి ఆర్థిక కుటుంబ స్థిరత్వం తప్పకుండా పెరుగుతుంది. ఈ యొక్క simharashi వారు రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని దానాలు, చేయకూడనటువంటి కొన్ని దానాల గురించి తెలుసుకుందాం. చేయవలసినటువంటి దానాలు అత్యంత శుభప్రదం. నల్ల నువ్వులు అంటే శని దోషం తగ్గి శుభ ఫలాలు తప్పకుండా వస్తాయండి. నువ్వుల నూనె దానం చేయడం వలన శనీశ్వరుడు ప్రసన్నమై కష్టాలు తగ్గిస్తాడు. ఉరద్ దాల్ అంటే మినుములు, నల్ల మినుములు అన్నమాట. ఆరోగ్యపరంగా శత్రు సమస్యల నుండి ఉపశమనం తప్పకుండా పొందుతారు. నల్ల బట్టలు లేదా నల్ల దుప్పట్లు పేదలకు ఇస్తే శని కృప ఎక్కువ అవుతుంది. ఆవులకు పచ్చిగడ్డి, ఆకు కాకులకు ఆహారం పాప పరిహారంగా మారుతుంది. పేద విద్యార్థులకు పుస్తకాలు, అవసరమైన సామాగ్రి సూర్య అనుగ్రహాన్ని తప్పకుండా కలిగిస్తుంది. చెయ్యకూడని దానాలు ఈ రోజున వర్జ్యం అంటే ఉప్పు, ఇనుము వస్తువులు శనివారంలో ఇవి దానం చేస్తే ఆర్థిక సమస్యలు తప్పకుండా పెరుగుతాయి, గుర్తుంచుకోండి. పాలు, పెరుగు ఇవి శుక్రగ్రహానికి సంబంధించినటువంటివి. శనివారంలో ఇవి దానం చేయడం మంచిది కాదు. ఎరుపు రంగు దుస్తులు లేదా బంగారు రంగు దుస్తులు simharashi వారికి రేపు ఇవి దానం చేస్తే శుభం తగ్గుతుంది. మద్యపాన పదార్థాలు లేదా మాంసాహారం ఇవి దానం చేయడం పెద్ద పాపముగా పరిగణించబడుతుంది. మొత్తానికి చూసుకుంటే రేపు simharashi వారికి నలుపుకి సంబంధించినటువంటి వస్తువులు, పేదలకు అవసరమైన ఆహారం, విద్యా సహాయం వంటి దానాలు చేస్తే శని దోషం తగ్గి శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు. రేపు శనివారం అయినందున శని అనుగ్రహం పొందడానికి, దోషాలు తొలగించుకోవడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు simharashi వారికి చాలా అనుకూలం. ప్రత్యేక పూజలు వచ్చేసి శని పూజ అండి. ఉదయం స్నానం చేసి నల్ల దుస్తులు ధరించి శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. శని గాయత్రి మంత్రం లేదా ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. హనుమాన్ పూజ, హనుమాన్ ఆలయాన్ని దర్శించి హనుమాన్ చాలీసా లేదా బజరంగ్ బాణం పారాయణం చేయాలి. శనివారంలో హనుమాన్ స్వామి ఆరాధన శని దోషాన్ని తప్పకుండా తగ్గిస్తుంది. సూర్యారాధన చేయాలి. simharashi అధిపతి సూర్యుడు కాబట్టి ఉదయాన్నే సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఆదిత్య హృదయం పఠించాలి. పఠించడం వలన శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రదక్షిణలు మరియు దీపారాధన గురించి తెలుసుకుందాం. రావి చెట్టుకు నువ్వుల నూనె దీపం వెలిగించి ఏడు లేదా పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఇది శని దోషాలను తగ్గించి ధనలాభం కలిగిస్తుంది. రేపు శనివారం simharashi వారు శనీశ్వరుడు, హనుమాన్, సూర్యుడు ఈ ముగ్గురి ఆరాధన చేస్తే శని అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు తొలగుతాయి, ఆర్థిక కుటుంబం స్థిరత్వంగా ఉంటుంది. చూశారు కదండి ఈ యొక్క simharashi వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి ఈరోజు మీరు ఈరోజు ముందుగానే ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.